శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు Kanya rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం సంచరించే ప్రయత్నం చేద్దాం. Kanya rasi వారి యొక్క ఈ వారం గోచార గ్రహస్థితి గమనిస్తే రాశి అందే కేతుగ్రహ సంచారం, ఆరో స్థానంలో శని వక్రి, సప్తమంలో రాహు, భాగ్యంలో గురు కుజులు, లాభంలో రవి, వ్యయంలో బుధ శుక్రుడు. ఇక ఫలితాలు పరిశీలించినప్పుడు ప్రస్తుతం రాశి యందు సంచరిస్తున్నటువంటి కేతు భగవానుడు హస్తా నక్షత్రం మీద మారడం జరిగింది. ఈ కారణం వల్ల ఏంటంటే జాతకుడు తొందరగా ఒక నిర్ణయానికి రాలేకపోతుంటాడు. వచ్చిన ప్రతి అవకాశాన్ని పది రకాలుగా ఆలోచిస్తూ సరైనటువంటి నిర్ణయం తీసుకోలేకపోతుంటాడు. ఆ కారణం వల్ల ఏంటంటే కొన్ని మంచి అవకాశాలు పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే ఈ సమయంలో ఈ రాశి వారు ఏంటంటే షేర్ మార్కెట్, స్పెక్యులేషన్ లాంటి జోలికి ఎప్పుడు వెళ్ళొద్దు. ఏదన్నా మీకు నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు అది ఖచ్చితంగా మీకు శ్రేయోభిలాషులైన వారి దగ్గర నిర్ణయం తీసుకొని వాళ్ళు అనుకున్న ప్రకారం వెళ్తే మంచిది తప్ప మీ నిర్ణయం కొన్నాళ్ళ వరకు అంత అనుకూలం కాదు. ఇక లగ్న దశమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు పన్నెండో స్థానంలో ఉంటూ ధన భాగ్యాధిపతి శుక్రుడు బుధుడు కూడా కలిసి ఉన్నారన్నమాట. ఇది ఒక అద్భుతమైనటువంటి ఉన్నత విద్యా యోగం. అది దూర ప్రాంతంలో ఎవరైతే విద్యను అభ్యసిద్దాం అనుకున్నారో అది విదేశం అవ్వచ్చు, ఇతర రాష్ట్రం అవ్వచ్చు, వాళ్ళకి ఇది మంచి అవకాశం అన్నమాట. ఇది ముఖ్యంగా స్త్రీలకు ఎక్కువగా ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా పీజీ లాంటి కోర్సుల్లో ఈజీగా ప్రవేశం లభించే అవకాశం ఉంది. అది వ్యయభావం అవడం వల్ల దూర ప్రాంతం అవుతుంది. అలాగే ఉద్యోగం మారదాం అనుకున్న వాళ్ళకి కూడా ఇది కొంతవరకు మంచి అవకాశాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు వ్యయంలో ఉన్నప్పుడు వ్యక్తిగతంగా ఖర్చులు చాలా ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. జాతకుడు గతంలో కన్నా కొద్దిగా బెటర్ లైఫ్ జీవన విధానం మార్చుకొని కొంత విలువైనటువంటి వస్త్రాలు, అలాగే ఆహారపు అలవాట్లు, దైనందిన జీవితంలో మంచి వాహన యోగం, ఇవన్నీ జాతకుడికి సౌకర్యాలు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. దాని లైఫ్ని చాలా హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా గడిపే అవకాశం ఉంటుంది. మరి లాభస్థానంలో రవి సంచారం కూడా జాతకుడికి వృత్తిపరమైనటువంటి ఆదాయం, స్వయం కృషి వల్ల ఆదాయం లభిస్తూ ఉంటుంది. అలాగే ప్రభుత్వ పథకాల ద్వారా విద్యార్థులకైతే స్కాలర్షిప్ ద్వారా, లేదంటే తండ్రి గారి ద్వారా, సంతానం ద్వారా సమయానికి తగు విధంగా ఆర్థిక సహకారం లభించే అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వ అధికారుల సహకారం కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ లభిస్తూ ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా ప్రభుత్వానికి సంబంధించినటువంటి పనులు ఏమైనా ఉంటే అవి కంప్లీట్గా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఆగస్టు పదహారు తర్వాత ఏమవుతుందంటే మరి పన్నెండవ స్థానంలోకి రవి రావడం వల్ల కొంత ఖర్చుల యొక్క ఒత్తిడి పెరుగుతుంది అన్నమాట. ప్రభుత్వానికి చెల్లించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టీ లాంటివి, అలాగే పెద్దవారికి ఏదైనా అనారో అనారోగ్య సమస్యల వల్ల హాస్పిటల్ ఖర్చులు, అలాగే ఏమైనా చిన్న చిన్న ఖర్చులు గవర్నమెంట్ సంబంధించినవి కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి చిన్న చిన్న ఖర్చులన్నీ అవుతాయి కాబట్టి జాగ్రత్తగా ఫైనాన్స్ ప్లాన్ వేసుకోవడం అన్నది ఉత్తమంగా బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే తొమ్మిదవ స్థానంలో కుజ శుక్రుడు, కుజ గురువు, గురువు భాగ్యస్థానం మంచిదే. చతుర్థాధిపతిగా సప్తమాధిపతిగా ఉన్నటువంటి గురువు భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఖచ్చితంగా జీవిత భాగస్వామికి అభివృద్ధి కలుగుతుంది. వాళ్ళకి ఏమైనా విదేశ అవకాశాలు కానీ దూర ప్రాంత అవకాశాలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అదే ఎక్కువగా ఏంటంటే ఈ రాశిలో కేతువు, తొమ్మిదిలో గురువు, తొమ్మిదిలో ఉన్నటువంటి గురువు రాశిని వీక్షించడం వల్ల జాతకుడికి దైవభక్తి ఎక్కువగా పెరుగుతుంది. అలాగే పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఏదైనా పుణ్యక్షేత్రంలో దర్శించే ప్రయత్నం చేయొచ్చు. కొంతకాలం పాటు ఏదైనా ఆశ్రమంలోనో ఓ ప్రశాంతమైనటువంటి చోట్ల విశ్రాంతి తీసుకునే అవకాశం ఉంటుంది. లేదంటే కొంతమంది ఏదైనా ప్రకృతి ఆశ్రమంలో చేరి అక్కడ వైద్యం లాంటివి చేసుకునే అవకాశం ఉంది. ఏదైనా జాతకుడు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. చాలా వరకు తన దగ్గర ఉన్నటువంటి సంపదను ధనాన్ని ఇతరులకి కొంతవరకు సహకరించడం కానీ ఎవరికన్నా గుప్తదానం చేయడం కానీ జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. బట్ ఏదైనా ఇది ఒక వరకు ఈ గురు భాగ్యస్థితి జాతకుడికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఎవరైనా ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి తగిన గుర్తింపు వస్తుంది. ఎవరైతే ఈ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారో, ఈ దేవస్థానాలు వాటిలో ఉన్న వాళ్ళకి ఉద్యోగపరమైన అభివృద్ధి కూడా ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏదైనా మనకి కుజుడు భాగ్యస్థానంలో ఉండడం కూడా ఒక విధంగా తృతీయాధిపతి భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే జాతకుడు అనుకోకుండా ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. అది దూర ప్రాంత ప్రయాణం అవ్వచ్చు, వృత్తిపరమైన ప్రయాణం చేయొచ్చు. బట్ ఏదైనా భాగ్యస్థానంలో ఉన్న గ్రహాలు ఆ కారకత్వాల ద్వారా మనకి ఏదో ఒక అదృష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. అంటే గురువు కుజుడు రెండు కూడా ఏంటంటే పిల్లలకి చాలా వరకు అభివృద్ధికరంగా ఉంటుంది. అలాగే అయినా భూమి స్థిరాస్తి కొనుక్కుందాం ఉన్న వాళ్ళకు కూడా చాలా అనుకూలమైన పరిస్థితులు రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఒక భాగ్యస్థానంలో మీకు ఈ రెండు గ్రహాలు కూడా ఖచ్చితంగా విదేశ ప్రయాణాన్ని కానీ పుణ్యక్షేత్రాలు దర్శించడం కానీ, విద్యార్థులైతే విద్య కొరకు దూర ప్రాంతం వెళ్ళడం అవి జరుగుతాయి. యాక్చువల్గా శని భగవానుడు కూడా మనకు ఆరో స్థానంలో సంచరిస్తూ మరి వక్ర గమనంలో ఉండడం వల్ల జాతకుడు గతంలో కన్నా ఎక్కువ సమయాన్ని కష్టపడవలసి ఉంటుంది. అలాగే అదనపు ఆదాయం కొరకు కూడా జాతకుడు చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. అయితే వక్రగమనంలో ఉన్నటువంటి శని భగవానుడు పంచమ స్థాన ఫలితం కూడా ఇస్తాడు కాబట్టి స్పెక్యులేషను, షేర్ మార్కెట్ జోలికి వెళ్లకుండా ఉండడం, పైపెచ్చి ఎవరికి కూడా ఆ విషయంలో సలహాలు ఇవ్వకుండా ఉంటే మంచిది. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు వాయిదా పడే అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి మాత్రం కొంత బాగా శ్రద్ధ పెడితే తప్ప మరి రేపు ఈ ఆగస్టు నెలలో ఎవరైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో వాళ్ళకి కొద్దిపాటి అవాంతరాలు కానీ, చికాకులు కానీ, ఇబ్బందులు కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చిన్న చిన్న సమస్యలు ఉంటే సర్దుకోవాలి తప్ప దాని కొరకు వివాహాన్ని వాయిదా వేసుకోవడం కానీ తర్వాత వదులుకోవడం కానీ చేయొద్దు. సో ఏదైనా నిర్ణయం కరెక్ట్గా తీసుకోలేకపోతుంటారు కాబట్టి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా పెద్దలతో సంప్రదించి దాన్ని పరిష్కరించుకుంటే మంచిది. సాధారణంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఎక్కువ సమస్యలు అన్నది రుణ సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. ఆ రుణ సమస్యల పరిష్కారానికి మరి ఈ నెలలో మీకు చాలా సక్సెస్ఫుల్గా నూటికి నూరు శాతం జరిగే రెమెడీ ఒకటి మీకు చెప్పడం జరుగుతుంది. అది జాగ్రత్తగా మీరు చేయడం వల్ల ఈ రుణ సమస్యల నుంచి బయటపడే మార్గం కనబడుతుంది. దానికి ఏం చేయాలంటే మీరు మంగళవారం రోజు సింధూరం, అంటే మామూలుగా ఒక మంచి సింధూరం ట్రై చేసుకోవాలి. మనకి మామూలు చిన్న చిన్న పూజా స్టోర్లో దొరికే కల్తీ సింధూరం కాకుండా కొంచెం ఫేమస్గా ఉన్నటువంటి దాంటి షాపుల్లో మంచి సింధూరం అనేది లభిస్తూ ఉంటుంది. దానికి అంటే మీరు మనం చేయట్లేదు, ఆ టెంపుల్లో పూజారి గారికి ఇవ్వడం వల్ల ఆ సింధూరంకి మామూలుగా ఈ సంపంగి నూనె అని, మల్లెతనని, మల్లె నూనె అని బాగా మంచి స్మెల్ వచ్చే ఆయిల్స్ ఉంటాయి. దొరికితే చామంతి నూనె, లేదంటే మల్లె మొగ్గల నుంచి తయారు చేసిన నూనె, లేదంటే సంపంగి నూనె. అది కొంతవరకు కొంత ఖరీదైనా కూడా ఎంతైతే మరి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం ఉంటుందో ఆ విగ్రహానికి చక్కగా ఈ సింధూరం, ఆ సుగంధ తైలం కలిపి మొత్తం లేపనంలా చేస్తారు. మనకి ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో అయితే దాన్ని అభిషేకం అంటారు. ఆ విధంగా సింధూరంతో ఈ తైలం కలిపి ఆంజనేయ స్వామి విగ్రహానికి సంపూర్ణంగా అలంకరించడం వల్ల, అలంకరించిన తర్వాత తమలపాకుల మాల తమలపాకుల మాల స్వామికి అర్పించిన వల్ల ఖచ్చితంగా మీకు దాని తర్వాత ఏం చేయాలంటే మీరు అది ఆలయమైనా బయట ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయమైనా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. ఎలాగా? చాలా అతి వేగంగా ఆంజనేయ స్వామి ఎంత వేగంగా ప్రయాణిస్తాడో మీ యొక్క ఓపికను బట్టి నూట ఎనిమిది ప్రదక్షిణలు అతి శీఘ్రంగా చేయడం వల్ల మీలో ఒక శక్తి ఆవహించి రుణ సమస్యలు ఉన్న వాళ్ళకి రుణ సమస్యలు తీరే మార్గం కనబడుతుంది.
అలాగే ఉద్యోగ ప్రయత్నం కూడా దీనివల్ల ఫలించే అవకాశం ఉన్నది. సో ఇది స్త్రీలకు కొంతవరకు ఇబ్బందికరంగా ఉంటే, స్త్రీలైతే పౌర్ణమి రోజు పౌర్ణమి రోజు పొద్దున్న నుంచి సాయంకాలం దాకా ఉపవాసం ఉండగలిగిన వారు ఉపవాసం, లేని వాళ్ళు ఏదైనా ఫ్రూట్స్ లాంటివి తీసుకొని, మరి పౌర్ణమి నాడు వెన్నెల ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెన్నెల అంటే చంద్రోదయం అయిన తర్వాత వీలైతే మీరు తెలుపు రంగు వస్త్రాలు, మామూలుగా ట్రెడిషనల్ వస్త్రాలు అవ్వచ్చు, మామూలుగా మీరు లోకల్గా వేసుకున్నటువంటి పంజాబీ డ్రెస్ లాంటిది కూడా అవ్వచ్చు, తెలుపు రంగు వస్త్రాలు ధరించి అమ్మవారికి పాయసం నైవేద్యంగా పెట్టాలన్నమాట. పాయసం నైవేద్యంగా పెట్టి అదే వెన్నెల్లో కానీ లేదంటే అమ్మవారి దగ్గర లలితా సహస్రనామాన్ని సంపూర్ణంగా పారాయణ చేసి ఆ యొక్క ప్రసాదాన్ని కేవలం మీ యొక్క కుటుంబ సభ్యులు మాత్రమే సేకరించడం వల్ల కూడా మరి మీకు వివాహ సమస్య ఉన్నా, రుణ సమస్యలు ఉన్నా కంపల్సరీగా మీకు దాని నుంచి బయటపడే మార్గం కనబడే అవకాశం ఉన్నది. సో ఇది ఒకటి వివరంగా చేయండి. ఎంత పెద్ద రెమెడీ చేయలేని వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా సింధూరాన్ని చక్కగా కొబ్బరి నూనెలో కలిపి ఒక నూట ఎనిమిది తమలపాకులు తీసుకొని ప్రతి తమలపాకు మీద సింధూరంతో ఒక చిన్నగా ఒక మనకి ఈ ఉంగరం వేలుతో చిన్న గీతలా గీసి ప్రతి ఒక తమలపాకు ఒక ఆంజనేయ స్వామి యొక్క నామంతో లేదంటే శ్రీరామ అని స్వామి పాదాల దగ్గర ఉంచి మీ యొక్క కోరిక చెప్పుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మరి ఏదైనా ఆంజనేయ స్వామికి తమలపాకులు ఏ విధంగా సమర్పించినా మీరు ఏ ప్రయత్నం చేసినా స్వామికి చెప్పుకుంటే అది ఖచ్చితంగా తీరే అవకాశం ఉంది. అది ఒకటి న్యాయబద్ధంగా ఉండాలి తప్ప అన్యాయబద్ధంగా ఉంటే మాత్రం అది తిరిగి మీకే ప్రమాదం అయ్యే అవకాశం ఉంది. స్వస్తి.